అందరికీ once again welcome back to our channel Super Fast News. అయితే ఏపీ ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే తెచ్చింది. 1.5 లక్షలకు పెంచిన ఏపీ ప్రభుత్వం. ఏపీలో ఇటీవల బుడమేరు పొంగడంతో సగం విజయవాడ నగరం మునిగిపోయింది. ఆ సమయంలో ప్రజలు ఇళ్లల్లోని వస్తువులన్నీ తినడంతో పాటు జీవన ఉపాధిని కల్పించే వాహనాలు, పరికరాలు కూడా దెబ్బతిన్నాయి. వాటన్నిటిని మరమ్మతులు చేయడంతో పాటు నష్టపరిహారాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు అందజేశారు. భవిష్యత్తులో ఏవైనా ప్రకృతి విపత్తులు తలెత్తితే ప్రజలు, వ్యాపారులు నష్టపోతే వారికి ఆర్థిక సహాయం అందించాలని తాజాగా చంద్రబాబు నిర్ణయించారు. ఏడాది ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో వరద బాధితులకు ఎంతో నష్టపరిహారం అందజేశామో వాటిని భవిష్యత్తులోనూ కూడా కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే అలాగే ప్రకృతి విపత్తుల వల్ల మరణించిన వారికి 5 లక్షల రూపాయలు అందజేయనున్నారు. వరదలో మునిగిపోతే 10,000 రూపాయలు, కోటిన్నర పైన టర్నోవర్ ఉంటే ఎస్ఎంఈలకు లక్షన్నర అందజేయనున్నారు. కోటి రూపాయల లోపు అయితే లక్ష, 40 లక్షల లోపు టర్నోవర్ ఉన్నవి మునిగిపోతే 50,000, సరుకు నష్టపోయిన వారికి 10,000, దుకాణానికి 25,000,
చేనేత వృత్తుల వారికి 25,000 రూపాయలు అందిస్తారు.
గతంలో ఎంతైతే పరిహారం అందించామో వాటిని రెట్టింపు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు అందాయి. అయితే రైతులకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. తమలపాకు తోటలు దెబ్బతింటే 75,000, మామిడి, దానిమ్మ, నిమ్మ, అరటి, దానిమ్మ, సపోటా, మిరప, కాఫీ, కంద తదితర పంటలకు 35,000 రూపాయలు, పూల తోటలు, నర్సరీలు, కొత్తిమీర తోటలు, కూరగాయలు, టమాటా, పుచ్చకాయ, బొప్పాయి లాంటి తోటలు దెబ్బతింటే హెక్టారుకు 25,000 రూపాయలు అందిస్తామన్నారు. దీనితో పాటు పట్టు పరిశ్రమకు 25,000 రూపాయలు, ఆయిల్ పామ్తో పాటు వరి చెట్టుకు 1500 అందిస్తారు. కోడి చనిపోతే 100 రూపాయలు, పశువుల షెడ్ దెబ్బతింటే 5,000 రూపాయలు, ఎద్దులు మరణిస్తే 40,000, ఆవులు, గేదెలు మరణిస్తే 50,000, దూడలకు 25,000, మత్స్యకారులకు సంబంధించి పడవ దెబ్బతింటే మరమ్మతులకు 10,000 రూపాయలు, మోటారు పడవకు 25,000 రూపాయలు చెల్లిస్తామన్నారు. చేపల చెరువుల్లో పూడికతీతకు హెక్టారుకు 18,000 రూపాయలు, గొర్రెలు, మేకలు చనిపోతే 7,500 రూపాయలు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇక రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో అనేది చూడాల్సి ఉంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి. Thanks for watching.